అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. పొద్దు నుంచి అనుకుంటున్నా ఇంకా మన పండగ మీద ఏడ్చే మొహాలు వస్తలేరేంటి అని మొదలు పెట్టేశారు. వాటర్లెస్ హోలీ అన్నారు మొన్నటి వరకు, సౌండ్లెస్ దివాళీ అన్నారు, ఊలన్ ఫ్రీ రాఖీ అన్నారు, ఇప్పుడు సేవ్ బర్డ్స్ అంట. కైట్స్ ఎగరేస్తే పక్షులు చనిపోతున్నాయి అని. సేవ్ బర్డ్స్ కరెక్టే, ఒక్కరోజు కాదు ప్రతిరోజు పక్షుల్ని కాపాడాల్సిందే ఒప్పుకుంటా. దానికోసం చైనా మాంజా వాడకండి, ప్లాస్టిక్ మాంజా వాడకండి, జాగ్రత్త పడండి, అంతవరకు ఓకే. కానీ కైట్స్ ఎగరేయద్దు, పండగ చేసుకోవద్దు అంటే ఏమర్థం? అసలు కైట్స్ ఎందుకు ఎగరేస్తాం? సంక్రాంతి అనగానే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని చాలా మందికి తెలుసు. సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారట. దేవతలకి స్వాగతం పలికేందుకు, వారి దృష్టిని ఆకర్షించేందుకు పతంగులు ఎగరేస్తాం. ఇంకొక రీజన్ కూడా ఉంది, వైటమిన్ డి. ఇప్పుడు ఉత్తరాయణ కాలంలో సూర్యరశ్మి ఉత్తమమైనదిగా ఉంటుంది అని చెప్పి మన పూర్వీకులు గుర్తించి ఈ టైంలో పిల్లలు పెద్దలు బయటికి వచ్చి ఆ ఎండలో అంటే సూర్యరశ్మి కింద మనం కైట్స్ ఎగరేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ వైటమిన్ డిని అబ్జార్బ్ చేసుకుంటుంది. వైటమిన్ డి వస్తుంది, కానీ కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది? మనం సంక్రాంతికి వండుకునే పిండి వంటల్ని చూసినట్లయితే నువ్వుల లడ్డూలు, నువ్వుల సజ్జ రొట్టెలు, నువ్వుల అరిసెలు, ప్రతి దాంట్లో నువ్వుల్ని ఇంక్లూడ్ చేశారు చూడండి మన పూర్వీకులు. అంటే ఈ నువ్వుల్లో మీరు చూసినట్లయితే న్యూట్రిషన్ వాల్యూ కాల్షియం పాలల్లో ఉన్న కాల్షియం కన్నా కూడా తొమ్మిది రెట్లు ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ వంద గ్రాముల నువ్వులు కనుక తీసుకుంటే ninety seven point five percent of calcium మనకు వస్తుందంట. సో అంత కాల్షియం ఉన్న నువ్వుల్ని మనం ఆ మూడు రోజులు తింటున్నాము, వైటమిన్ డి కోసం ఎండలోకి వెళ్తున్నాము. సో ఎంత అబ్జార్బ్ కావాలో అంత అబ్జార్బ్ అవుతుంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. Are we not a fantastic culture? చెట్టుని, పుట్టని, రాయిని పూజించేది ఒక్క సనాతన ధర్మంలోనే. అరే పక్షి ప్రేమికులందరూ బక్రీదప్పుడు ఎక్కడికి వెళ్ళారు? లక్షల మేకల్ని ఆవుల్ని కావలసుకొని చంపుతుంటే మాకు సంబంధం లేదని కూర్చున్నారా? ఆ డిసెంబర్ ఇరవై ఐదున లక్షల చెట్లు నరికేస్తున్నప్పుడు చెట్ల మీద పక్షులు గూళ్ళు కనపడలేదా? మీ జ్ఞానం బోధించేదంతా హిందూ పండుగలప్పుడే కదా. హిందూ పండుగల మీద ఇంత కక్ష ఎందుకు? ఎండాకాలంలో పక్షులకి కనీసం నీళ్లు కూడా పెట్టని మొహాలు ఇప్పుడు కైట్స్ పక్షులంటూ సానుభూతి చూపిస్తున్నారు. కరెంటు తీగలకి ఎన్ని పక్షులు చనిపోతాయి, ఎన్ని గబ్బిలాలు చనిపోతాయి, ఏం చేశారు అప్పుడు? సనాతన ధర్మం ఎవ్వరికీ అపకారం చేయదు. ప్రకృతిలో ప్రతి దాన్ని కూడా దైవ స్వరూపంగా చూసేది ఒక సనాతన ధర్మం మాత్రమే. So keep your woke Gyan with you only. Save birds, just not on Hindu festivals. Save animals, save birds every minute, every hour, every day and the entire year, not just on Hindu festivals. Proud to be a Sanatani. Bharat Mata ki Jai. Jai Hind.